నమస్తే. మన డిసెంబర్ 2025వ సంవత్సరం గురించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ డిసెంబర్ మంత్ లో 4 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఈ 4 గ్రహాల యొక్క మార్పు ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోబోయే ముందు మనకి డిసెంబర్ మంత్ అనగానే 3 రకాల విశిష్టతలు ఉంటాయండి. ఫస్ట్ వన్, ఇది మనకి ఇయర్ లో లాస్ట్ వచ్చే మంత్, ఇది అందరికీ తెలిసిందే. ఈ టైంలో మనకి జనరల్ గా ఏమంటారు ఇంట్రోస్పెక్షన్, మనల్ని మనం ఎంతవరకు సాధించాము, ఈ ఇయర్ తో కంపేర్ చేస్తే అంతకుముందు ఇయర్ తో కంపేర్ చేస్తే ఏమైనా ఉందా, గ్రోత్ ఉందా లేదా, ఎంతవరకు ఉంది, ఓ 10% శాలరీ పెరిగిందా లేదంటే డౌన్ లో ఉన్నామని కంపేర్ టు రిలేటివ్ గ్రాఫ్ చూసుకోవాల్సిన టైం ఈ టైం అండి. జనరల్ ఈ రాశి వాళ్ళకి తటస్థంగా నార్మల్ గా ఉండిపోయేది, కానీ గ్రహణాల వల్ల కొంచెం ఒకటి కొన్ని నెలలు ఇబ్బంది పడి ఉన్నారు. బట్ ఓవరాల్ గా అయితే పెద్ద ఇబ్బందులు అయితే లేవు అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ డిసెంబర్ 16th నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి విలేజెస్ లో హరిదాసులు రావటం స్టార్ట్ చేస్తారు. ధనుర్మాసం సందర్భంగా విష్ణు ఆలయాల్లో నామగోత్రాలు చదువుతూ ఉంటారు. వీటితో పాటు ముఖ్యంగా మనం ఊళ్ళల్లో పేడకల్లాపు చల్లుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, రంగోలి ముగ్గులు వేసుకోవటం, రుగ్గులు కాంపిటీషన్ పెట్టుకోవడం చూస్తూ ఉంటాము. అక్కడ నుంచి మనకి సంక్రాంతి పండుగ సంబంధించిన ఉత్సవం సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటుంది. ఇది రెండోది. మూడోది మన అందరికీ తెలిసిందే, ఈ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళకి డౌన్ టైం అంటారు, సర్వర్లు నో కోడింగ్ అంటూ ఉంటారు రకరకాల లాంగ్వేజెస్ లో. లీవ్లు ఎన్కాష్మెంట్ చేసుకోవటం లేదా ఎక్కువగా వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు. ఈ టైంలో ఇండియాలో ట్రావెల్ చేయడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అన్ని టూరిస్ట్ స్పాట్స్ అంతా చాలా బాగుంటాయి. ఈ ప్రకారంగా మనం ఏ ప్రకారంగా చూసుకున్నా 3 విశిష్టతలు కలిగి చక్కగా ఉన్నతంగా ఇప్పటిదాకా ఆధ్యాత్మికంగా ఉన్న మనము ఇక ముందు బయటకు వెళ్ళిపోయి ఎక్స్టర్నల్ గా ఎంజాయ్ చేసే టైం అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ టైంలో కన్యరాశి వారికి ఎలా ఉందంటే వీళ్ళకి వాతావరణం గ్రహస్థితి మిక్స్డ్ గా ఉంది. అంటే ఆఫీస్ లో బాగుంటుంది, ఇంట్లో కొంచెం ప్రాబ్లం గా ఉంటుంది, ట్రావెల్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది, ట్రావెల్స్ లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కొన్నిట్లో అనుకూలంగా, కొన్నిట్లో ప్రతికూలంగా, అప్స్ అండ్ డౌన్స్ తో ఎక్కువగా కూడి ఉంటుంది. బట్ ఓవరాల్ గా ఒక నార్మల్ గా అంత పెద్ద ఇబ్బంది పెట్టేది అయితే ఏమీ లేదని మనం తెలుసుకోవచ్చు. ఇందులో గ్రహాలు మనం 4 మారుతున్నాం కాబట్టి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే జ్యోతిష శాస్త్రంలో మనకి 4 ముక్కల్లో చెప్తారు. టోటల్ సమరీ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ మానహాని, రిపప్రియం, రాతి భయం, విభూతి అంటారు. ఇవి సంస్కృతంలో. దాని మీనింగ్ ఏంటంటారండి, ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే కనుక అవమానం చేస్తూ ఉంటారో వాళ్ళకి మిమ్మల్ని అవమానం చేసే ఈ టైంలో ఒక గ్యాప్ వస్తుంది. వాళ్ళకి ముందు మిమ్మల్ని అవమానించడానికి అనుకూలంగా లేని పరిస్థితి ఉంటుంది. శత్రువుల పైన మీరు కనుక కూర్చొని మాట్లాడితే మీది పై చేయిగా ఉంటుంది. నెక్స్ట్ రాతి భయం, ఛాలెంజెస్ ఫ్రమ్ the enemies, మీకు శత్రువులు ఉండేసి కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఫైనల్ గా మీరే విన్ అవుతారని తెలుసుకోవచ్చు. ఆల్రౌండ్ ప్రాస్పరిటీ శుక్రుడు వల్ల కలుగుతూ ఉంటుంది. సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే కొన్నిట్లో బాగుంది, కొన్నిట్లో బాగలేదని మనం తెలుసుకోవచ్చు. మనం గ్రహం వైపు చూసుకుంటే సూర్యుడు 4వ ఇంట్లో ఉండటంతో ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందికరంగాను, ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో చాలా యాక్టివ్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే అంతఃక్లేశ గృహ ఛిద్రం సౌఖ్య హాని అభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థతే రవి సంయుతే అని చెప్తారు. అంటే నాలుగో ఇంట్లో గనక రవి ఉంటే ఏమవుతుంది, ప్రయాణాలు చేస్తే ఆటంకాలు కలుగుతాయి, ఇంటి విషయం సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక కోపంగా ఒకటి విచారంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సుఖం కంఫర్టబుల్ గా లేకుండా ఇబ్బంది పడి టయానికి భోజనం చేయలేని పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదే టైంలో ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం, మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుజుడు వీళ్ళకి మళ్ళా నాలుగింట్లో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి. ఈయనున్న పొజిషన్ ప్రకారం కనుక చూసుకుంటే హెల్త్ కాంప్లికేషన్స్ రావటం, బంధువులతో గొడవలు, ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధనం ఫ్లో అనుకున్న కార్యం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు వల్ల. నెక్స్ట్ శుక్రుడు మనకి మూడో ఇంట్లో ఉండటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్. ఎలా అంటే వ్యాపారస్తులకు ధనం నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, విపరీతంగా ధనం కూడా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ ఛాలెంజెస్ తో పాటు లాంగ్ ట్రావెల్ చేయడానికి, ఆధ్యాత్మిక వెళ్ళటానికి, తర్వాత గోపురాలు గుళ్ళు తిరగటానికి, తర్వాత వెకేషన్కి వెళ్ళటానికి చాలా బాగుంటుందని మనం తెలుసుకోవచ్చు. ఈ టైంలో మీకు ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది, కానీ మీ మాటకి చాలా విలువ ఉంటుంది. సమాజంలో మిమ్మల్ని బాగా చక్కగా గౌరవిస్తూ ఉంటారు. వీటితో పాటు మనకి మహర్షులు జ్యోతిష శాస్త్రంలో అంగగోచారం అనే కాన్సెప్ట్ ఇచ్చారండి. దీని ప్రకారం నక్షత్రం ప్రకారంగా ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకోవచ్చు. నక్షత్రం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని హస్త చిత్త నక్షత్రాలు ఉంటాయి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేషంగా ధనలాభం కూడా ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే భయము, బంధనము, కలహము అంటారు. అంటే ఏదో ఒక విషయంలో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది భూమికి సంబంధించి కానివ్వండి, లేదా అన్నాదమ్ముల మధ్య గొడవలు అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ భయం కలిగే పరిస్థితులు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బంధించబడినట్లు ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ హస్త నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. అగైన్ వీళ్ళకి భయము, బంధనము తో పాటు కలహం, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ చిత్తా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, జయ బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. కానీ వీళ్ళకి కూడా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ గొడవలు కూడా అన్నదమ్ముల మధ్య కానివ్వండి, భూ వివాదాలు కానివ్వండి, లేదంటే ఏదైనా అనుకున్న పని జరగక దాంతో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లీ మనం చూసుకుంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, స్త్రీ నాశనం అని చెప్తూ ఉంటారు. హస్త వాళ్ళకి స్త్రీ నాశనం, చిత్త వాళ్ళకి స్త్రీ నాశనం. అంటే మీ ఇంట్లో కానీ మీకు సంబంధించిన లేడీస్ అయితే జెంట్స్ కి, జెంట్స్ అయితే లేడీస్ కి ప్రాబ్లం, వాళ్ళకి ప్రాబ్లం రావడంతో సబ్సీక్వెంట్ గా ఆ ప్రాబ్లం మీకు ప్రాబ్లం గా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది మీకు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో చూశారు కదండి, ఒక రకంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి కొంచెం పాజిటివ్ గానే ఎక్కువగా ఉంది, కొంచెం ఛాలెంజెస్ కూడా ఉన్నాయి, మిక్స్డ్ గా ఉంది. కాబట్టి ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసుకుని ఏ ఏ విషయాల్లో బాగుందో ఆ విషయాల్లో జాగ్రత్తగా పెట్టుకొని, ఎక్కడెక్కడికి సరిగా లేదో దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ బి పెట్టుకొని కొంచెం పేషెన్సీగా ఉంటే ఈ మంత్ అంతా చక్కగా ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. మీరు చూసుకుంటే పరిహారాలు ఈ రాశి వాళ్ళకి జనరల్ గా అంత పెద్ద ఛాలెంజెస్ అయితే ఏమీ లేవు. కానీ ఇన్ కేసు ఎవరికైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఈ టైంలో గణపతికి సంబంధించిన లక్ష్మీ గణపతి మంత్రాన్ని చాంట్ చేసుకోవటము, లేదంటే గణపతి అథర్వశీర్షాన్ని రెగ్యులర్ గా చదువుతూ ఉండటం చాలా బాగుంటుంది. వీటితో పాటు కుజుడి యొక్క అనుగ్రహం మీకు కావాలి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కానివ్వండి, లేదంటే దుర్గాదేవి గుడికి వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఇంకా ఎవరైనా కనుక పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే విశేషమైన హోమాలు చేపించుకుంటే చాలా బాగుంటుంది. స్వర్ణలక్ష్మి విశేష హోమం చేపించుకుంటే ధన ప్రవాహం వస్తుంది. కుబేరు పాశుపత అభిషేకం అగైన్ దానికి కూడాను వచ్చిన ధనం నిలబడటానికి కుబేరు పాశుపత అభిషేకం. భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, లేదంటే విశ్వావసు గంధర్వరాజ హోమము. వీటితో పాటు ఇంకా ఎవరికైనా ఏదైనా ఛాలెంజెస్ ఉంటే ఇండిపెండెంట్ గా మీ యొక్క ఇండివిజువల్ గా మీ యొక్క హారోస్కోప్ ఒకసారి చెక్ చేసుకొని మీ జాతకానికి అనుగుణంగా ఏ దశ నడుస్తుంది, ఏ భుక్తి నడుస్తుంది, ఇంకా వేరే ఏమైనా దోషాలు అవన్నీ చెక్ చేసుకొని తగు పరిష్కారాలు చేసుకుంటే మీ జీవితం 10 రెట్లు ఇంకా ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో మీకు రాబోయే రోజుల్లో అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. మనం డిసెంబర్ మంత్ 2025 సంవత్సరానికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇందులో భాగంగా ఫస్ట్ మన డిసెంబర్ మంత్ లో 3 హైలైట్స్ ఉన్నాయండి, 3 విశిష్ట లక్షణాలు ఉన్నాయి ఈ డిసెంబర్ మంత్ లో. ఫస్ట్ ఇది ఏంటంటే అందరూ మనకు బాగా తెలిసిందే, ఇది ఇయర్ ఎండ్ మంత్. ఈ టైంలో మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇంట్రోస్పెక్షన్ అంటారు. చేసుకొని అంటే ఈ ఇయర్ ఎలా ఉంది, అంతకు ముందు ఇయర్ ఎలా ఉంది, అంతకు ముందు ముందు ఇయర్ ఎలా ఉంది, లాస్ట్ 3 ఇయర్స్ తో అసలు మనకి ఎలా ఎదుగుదల వచ్చిందా, జస్ట్ 10% 15% శాలరీ హైక్ వచ్చిందా, అది కూడా లేదా, లాస్ట్లు వచ్చాయా, ఎక్కడున్నావు, ఏంటి మన లైఫ్ అనేది చూసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ ఎదుగుదల లేకుండా స్టాగ్నేటెడ్ గా నార్మల్ గా ఉంటే ఒక్కసారి మీ జాతకం ఈ టైంలో చూపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నెంబర్ 2, డిసెంబర్ 15th నుంచి మనకి ఇది స్టార్ట్ అవుతుంది ధనుర్మాసం. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి ఊళ్ళల్లో పండగ వాతావరణం స్టార్ట్ అవుతుంది. పేడకళ్ళ చల్లుకోవటం, ముగ్గులు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, హరిదాసులు రావటం, గుళ్ళల్లో నామ గోత్రాలు చాలా మంది చూపించుకుంటూ ఉంటారు ఈ హోల్ ధనుర్మాసం అంతా. ఈ టైంలో ఆధ్యాత్మికంగా ఉండటంతో పాటు ఇది మనకి సంక్రాంతి పండగకి హోల్ మంత్ అంతా సెలబ్రేట్ చేసుకున్నట్లు ఒక వాతావరణం వచ్చేస్తుంది. మూడోది ముఖ్యంగా వెకేషన్ టైం. ఈ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళకైతే మనకి జీరో కోడింగ్ అని, డౌన్ టైం అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. తర్వాత లీవ్ ఎన్కాష్మెంట్స్ అని హెచ్ఆర్ వాళ్ళు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. ఎన్ఆర్ఐ చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడాను ఇండియా వస్తున్నామండి, స్పెషల్ పూజలు కావాలి, ఈ డేట్స్ లో మేము ఉంటాం అని చెప్పేసి కొంతమంది డేట్స్ బ్లాక్ చేసుకుని ఉన్నారనమాట. ఇలా ఒక ఉత్సాహకరమైన ఆనందకరమైన మంత్లో మనం ఉన్నాం డిసెంబర్ మంత్ లో. ఈ డిసెంబర్ మంత్ లో తులారాశి వాళ్ళ గురించి చెప్పుకుంటే ఒక లైన్ లో చాలా బాగుంది అని చెప్పుకోవాలి. జనరల్ గా బాగున్న రాశుల్లో ఈ తులారాశి ఒకటి. 2025 హోల్ ఇయర్ లో బాగున్న రాశుల్లో ఈ తులారాశి ఒకటి. సో తులారాశి కనుక చూసుకుంటే ఇందులో చిత్త 2, 3, 4 పాదాలు, 2, 3 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అన్న అక్షరాలంతా ఇందులో ఉంటాయి. మనం 4 గ్రహాలు ఈ మాసంలో మారుతూ ఉన్నాయండి. వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే మనకు సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే లక్ష్మి, ధనలాభం, శ్రీయం, విత్త సిద్ధిం అంటే ఏ ప్రకారంగా చూసుకున్నాను కానీ వీళ్ళకి విశేషమైన ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెద్దగా ఇబ్బంది పెట్టే గ్రహాలు అయితే వీళ్ళకైతే ఏమీ లేవని మనం గమనించుకోవాలి. మూడో ఇంట్లో సూర్యుడు ఉంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం, నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్యం, ఇష్ట సిద్ధి, తృతీయగే రవి అంటారు. అంటే మూడో స్థానంలో రవి ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అంటే ఆరోగ్యం బాగుంటారు, సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో కలిసి ఉంటారు, ధనలాభం వచ్చేస్తుంది, పుత్రులతో సౌఖ్యంగా ఉంటారు, అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఫాదర్ కు మాత్రం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మంత్ లో. నెక్స్ట్ కుజుడు కూడాను మూడో ఇంట్లో ఉండటం తోటి 2 క్రూర గ్రహాలు మూడో ఇంట్లో ఉండటం చాలా విశేషమైన యోగ్యతనిస్తుంది. చాలా ధైర్యంగా, సాహసంగా, పట్టుదలగా అన్ని పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. కుజుడు మూడో ఇంట్లో ఉంటే ఏం చెప్తారంటే మన మహర్షులు విత్తలాభ సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ప్రాప్తి తృతీయ స్థానకే కుజ అని చెప్తారు. అంటే కుజుడు మూడో ఇంట్లో ఉంటే, మంగళుడు కనుక మూడో ఇంట్లో ఉంటే విత్తలాభం అంటే రావాల్సిన ధనం వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఇష్టసిద్ధి అనుకున్న పనులన్నీ సాధించుకుంటూ ఉంటారు, సుఖావహ సుఖంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది అని చెప్తారు. అంటే ఇప్పటిదాకా సూర్యుడు ఏ అయితే బెనిఫిట్లు ఇచ్చారు, కుజుడు కూడా ఏ బెనిఫిట్లు ఇలా కలిగిస్తూ ఉన్నారు. ఆరో ఇంట్లో ఉండటం వల్ల శత్రువుల పైన విజయము, ధన ప్రవాహం వస్తుంది, ప్రాఫిట్స్ విపరీతంగా ఉంటాయి, లైఫ్ అంతా ప్రోగ్రెస్ గా ఉంటుంది. లాస్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం శుక్రుడు. శుక్రుడు రెండో ఇంట్లో ఉంటే చక్కగా స్పీచ్ మాట్లాడుతుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి ఉంటారు. ఈ టైంలో మీరు బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కొనుక్కునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దేహ సౌఖ్యం, వస్త్రలాభం, స్త్రీ సల్లాపం సత్కరం అంటారు. అంటే ఈ టైంలో లేడీస్ అయితే జెంట్స్ తో చాలా కలివిడిగా మాట్లాడుతూ ఉంటారు. జెంట్స్ అయితే లేడీస్ తప్పదాకా గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ పోయి చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి ఫుడ్ ఈ టైంలో తింటూ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చూసారు కదండి, ఏ గ్రహం పట్టుకున్నా కానీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది, బెస్ట్ గా ఉంది. నేను చాలా రోజులు మేము చెప్తూ ఉన్నాను, తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. ఇన్ కేసు మీకు బాగలేదు అనిపిస్తే ఖచ్చితంగా మీ జాతకాన్ని చూపించుకోవాల్సిన టైం ఇప్పుడే. అదేదో సినిమాలో డైలాగ్ లాగా సమయం లేదు మిత్రమా, ఓకే రణమా శరణమా అన్నట్లు మీరు శరణం శరణం అనుకుంటే రణం చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఎందుకు ఆగిపోయారో తెలుసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు పుట్టిన వెంటనే మీ పెద్దవాళ్ళు జాతక చక్రం రాసు ఎందుకు పెట్టారంటే మీ జీవితం గురించి మీకు ఐడియా ఉండాలి. ఎక్కడైతే స్ట్రక్ అయ్యారో, ఎందుకు స్ట్రక్ అయ్యారో మినిమం మీరు తెలుసుకొని తగిన పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇది first responsibility as a human being. అందుకని పుట్టిన వెంటనే జన్మ జాతక చక్రం రాసిస్తారు. ఇది గుర్తు పెట్టుకోవాలి. పర్టికులర్ గా ఎన్ఆర్ఐలు, mid level executives, 35 to 45 years age ఎవరైతే ఉందో వెరీ ప్రెషస్ ఏజ్ ఈ ఏజ్ మీది. ఎందుకంటే 10 years of experience ఉంటుంది. మిడ్ లెవెల్లో ఉంటారు, అటు భార్య లేదంటే వైఫ్, ఇటు పిల్లలు, అటు తల్లిదండ్రులు, సమాజం, ఒక కొలీగ్స్, ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్ లో ఉంటారు. కాబట్టి ఈ టైంలో మీ లైఫ్ ఆగిపోవడానికి అయితే వీలు లేదు. ఇది 2026 గురించి అండ్ బిగినింగ్ లో ఉన్నాం కాబట్టి ఈ time is the right time to take a right decision. Next నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే చిత్త, స్వాతి, విశాఖ 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో చిత్తా నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. ఒక గొడవలు మాత్రమే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా రియల్ ఎస్టేట్ గురించి కానీ లేదంటే అన్నాదమ్ముల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ స్వాతి నక్షత్రం వాళ్ళు చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, అఖండ ఐశ్వర్యం వస్తుంది, ధనలాభం విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడాను కలహము, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే అన్నాదమ్ముల మధ్య గురించి కానీ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. లాస్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగాను, సంపదలు, ధనలాభము, మృష్టాన్నము, ధనలాభం విపరీతంగా చూపిస్తూ ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకు కూడాను కలహము, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి కాకుండా చిత్తా స్వాతి విశాఖ చిత్తా స్వాతి నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం లేదా పురుష నాశనం. వీళ్ళకి ఎవరైతే కనుక తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇబ్బంది పడటం వల్ల తద్వారా సెకండరీ ఎఫెక్ట్ మీకు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కార్యహాని, అనుకున్న పనుల్లో సక్సెస్ ఉండకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. వీళ్ళకి రాహుకేతుల యొక్క ప్రభావం ప్లస్ జ్యేష్ఠ నక్షత్రంలో సూర్యుడుగా ఉండటంతో కార్యహాని అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో చూశారు కదండి, ఈ తులారాశి వాళ్ళకి ఒక బెస్ట్ మంత్ లో మీరు 2025లో శుభం కార్డుతో ఈ ఇయర్ అయితే మీరు 2025 బాయ్ బాయ్ చెప్పబోతున్నారు. ఇన్ కేస్ మీకు ఎవరైనా రెమెడీలు చేసుకోవాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు అంటే అన్యోన్య దాంపత్య పాశుపతం, ధన సంపదలు ఉంటే కుబేర పాశుపతం, ఎవరికైతే కోర్టు కేసులు ఇవన్నీ ఉంటే వాళ్ళకి లీగల్ కేసులు ఉంటే చండీ హోమము లేదంటే ఇండివిజువల్గా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎవరికైనా గనక హెల్త్ కాంప్లికేషన్స్ గా ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమము, విశేష హోమం చేయించుకోండి. ఎనీ కనుక ప్రాబ్లం మీకు ఎక్కడైనా కనుక ఆగిపోయి ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా కనెక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన పరిష్కారం అయితే ఖచ్చితంగా పొందండి. దానికి కావాల్సిన రెమెడీస్ చేసుకుని జీవితం 10 రెట్లు ముందుకెళ్లే విధంగా మీకు ఇంకా చాలా అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.